నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే ఏదైనా కానీ అర్థమవుతుందన్నమాట. చాలామంది స్కిప్ చేసే ఆప్షన్ వచ్చినప్పటి నుంచి చాలామంది స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. స్కిప్ చేసినట్లయితే వీడియో చూసి కూడా ఉపయోగం లేదు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు <clears throat> బ్యాడిగి మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపటికు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 17వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి 2025వ సంవత్సరం సోమవారం మార్కెట్ అనమాట. సోమవారం వచ్చేసి ఈరోజు ఈ ఏడాదికి టాప్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 2,02,028,000 2,02,028 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ 2 లక్షలు అయితే రీచ్ అయినాయి ఈ సంవత్సరం వచ్చేసి. మనకు బ్యాడిగి మార్కెట్లో గత ఏడాది 2.5 లక్షలు 3 లక్షలు వస్తున్నాయి. అంటే ఈ సమయానికి వచ్చేసి ఈ రోజు వచ్చేసి టాప్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే గత ఏడాదికి ఏడాదికి అయితే తగ్గింది సరుకు అయితే, అయినా రేట్స్ పర్లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అవి ఏ బాగున్నాయి అనేది కూడా చెప్తాను. తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది అనమాట టాప్ రేట్ ఏం రేట్ పోయినాయి అనేది. 34,000 అయితే టాప్ రేటు. ఇదేం నీరావరికి సంబంధించింది ఏం కాదు, మామూలుగా ఇప్పుడు నడిచే కాయలే. అంటే చాలా మటుకు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి వస్తున్నాయి కదా, ఇవే బస్తాలు అనమాట. అంటే నీరావరికి సంబంధించినవి ఆల్మోస్ట్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మంచి రేట్స్ లభించినాయి. 34 ఒక లాట్ పోయినాయి, అన్నీ 30, 32 అట్లా చాలా మందివి నడిచినాయి ఈరోజు. మంచి ఒరిజినల్ కలర్లు, కార్పెంట్ కలరు, సైజు థమ్స్అప్ కలర్ ఉంటే రేట్స్ అయితే పన్నాయి. ఇక కడ్డీ వచ్చేసి మనకి 31,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి విత్తనాల కాయకు సంబంధించింది ఏం కాదు, ఎందుకంటే లోకల్ మార్కెట్ వచ్చి విత్తనాల కాయకు సంబంధించింది పడుతుంది. చాలామంది మన సైడ్ కూడా ఉన్నాయి, అవి 40,000 కూడా పోవచ్చా అనే నెపంతో చాలామంది తీసుకెళ్లారు. అయినా క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి. ఎవరైనా విత్తనాల కాయ ఉంటే గిన మీ అవైలబుల్లో ఉంటే రైతులు వాళ్ళు ద్వారా మీరు అమ్ముకునేకైతే అవకాశం చేసుకోండి. మార్కెట్కి వచ్చిందంటే చాలా రేట్లు తగ్గినాయి డబ్బీకి, విత్తనాల కాయకు సంబంధించినవి. ఎందుకంటే ఈ కర్ణాటక పంట ఎక్కువగా ఉంది, దాని గురించి కూడా ఒక వీడియో తీశాను విత్తనాల కాయకు సంబంధించి. ఆయన రేట్ ఎక్కువ చెప్తున్నాడు అని అయితే రైతన్నలు అయితే కామెంట్ పెడుతున్నారు. అది ఇంకా ఎవరైనా రైతులు మేము తక్కువకి ఇస్తామంటే గిన వాళ్ళతో వచ్చి కూడా వీడియో తీస్తాను. మీరు ఎవరన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, నేనైతే వీడియో చేసి పెడతాను అనమాట. ఎందుకంటే చాలామంది అడగొచ్చు ఇది ఎట్లా ప్రాపర్గా చేసుకోవచ్చు అనేది. రైతుల నుంచి రైతులు మార్కెటింగ్ చేసుకుంటేనే ఇవి విత్తనాల కాయలకి అయితే రేట్ రాబోతుంది అనమాట. ఇక మిగతా చూసుకుందాము. ఈరోజు వచ్చేవాటికి కడ్డీ డబ్బీ గురించి అయితే చెప్పుకున్నాము. డబ్బీ కడ్డీ మీడియాల గురించి మాట్లాడదాం. ఈరోజు వచ్చేవాటికి <clears throat> మీడియాలు 12,000 నుంచి స్టార్ట్ అయినాయి. 14,000, 16,000, 18,000, 20, 24 టాప్ అని చెప్పుకోవచ్చు కడ్డీ.
ఈరోజు వచ్చేపాటికి. అదే టాప్ చూసుకున్నట్లయితే మనకి 26 నుంచి 27 వరకు నడిచినాయి కడ్డీ. డబ్బీ చూసుకున్నట్లయితే మనకి టాప్ రేట్లు అప్పుడే తెలుసుకున్నాము. ఇక మీడియాలు వచ్చేపాటికి 12,000 నుంచి స్టార్ట్ అయినాయి. ఇవి కూడా 19,000 వరకు నడిచిన మీడియాలు. బెస్ట్లు ఉంటే గిన 25,000, డీలక్స్లు ఉంటాయి కార్పెంట్ కలరు సైజు Thums Up colour ఉంటే 25 నుంచి పై వరకు 30 వరకు నడిచినాయి ఈరోజు మార్కెట్ అనమాట. ఎప్పటిదెప్పుడైతే డైలీ ఉంటుంది మార్కెట్. ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు రీచ్ అవుతుంది అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు 2043 16,000 టాపు, 51 సంచులు. ఇది చాలా మటుకు కొద్ది లాట్స్కే పండింది. చాలా మటుకు లాట్లకి 12 నుంచి స్టార్ట్ అయినాయి. 14.5, 15,000 టాప్ ఈరోజు వచ్చేపాటికి. ఇక సర్పన్ 102 16,200 టాప్ పోయింది. మీడియాలో వచ్చేసి 14,000 ఇట్లా పోయినాయి అనమాట. ఇక మిగతా చూసుకుందాం. 5531, 5531 వచ్చేసి 10.5 నుంచి స్టార్ట్ అయినాయి. ఈరోజు 5531 తగ్గింది, ఒక 500 1000 రూపాయలు తగ్గింది. 11,000 టాప్ ఈరోజు. ఎక్కడ చూసినా ఎక్కడో ఒక చోట ఉంది కానీ 12,000 అన్ని చోట్ల 8,000 నుంచి స్టార్ట్ అయినాయి 5531. ఇక S10 super 10 అంటే నాటు రకాలు, ఇవి వచ్చేసి 12,500, 12,000, 11,000 ఇట్లా నడిచినాయి, మంచి క్వాలిటీనే. ఇక తేజ చూసుకుంటే తేజ వచ్చేసి చాలా మటుకు 12.5, 13 అట్లా నడిచినాయి అనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక వేరే క్వాలిటీలు మనకి తేజ కాకుండా చాలా మటుకు తేజ మిక్స్డ్ వచ్చినాయి మనకు. దాంట్లో రకాలు చాలా ఎక్కువగా వేయడం జరిగింది. అవి వచ్చేసి 10, 11 నుంచి స్టార్ట్ అయినాయి. కార్పెంట్ కలరు సైజు ఉంటేనే రేట్స్ పడుతున్నాయి. ఎందుకంటే చాలా మంది నా కలర్ లేవు అనుకోవచ్చు, మీ క్వాలిటీని బట్టి రేట్స్ డిసైడ్ అవుతున్నాయి. ఇక 341, 341 వచ్చేసి ఈరోజు 12,200. 355 వచ్చేసి 12,500 వరకు నడిచినాయి. కర్నూలు డీడీలు వచ్చేసి 10, 10.5. ఇక చాలా మటుకు ఈ దేవనూరు డీలక్స్ అడుగుతున్నారు. దేవనూరు డీలక్స్ వచ్చేసి ఇక్కడికి బాగానే వస్తుంది సరుకు. ఈరోజు వచ్చేవాటికి 10,200 నుంచి స్టార్ట్ అయినాయి. 11,500, 11.5 నుంచి స్టార్ట్ అయ్యి 12,000 వరకు నడిచినాయి కొన్ని రకాలు అయితే గిన. ఇక ఆర్మూరు 646 మంజీరా ఇవి రెండు ఒకటే రేట్స్ అయిపోయినాయి. ఈరోజు 9.5 నుంచి 11, 11.5 వరకు నడిచినాయి. ఇక త్రిమూర్తి 411 10,000, లాలీ చూసుకున్నట్లయితే 10,000 పోయినాయి ఇవి రెండు కూడా. ఇక నంబర్ 5 చూసుకున్నట్లయితే ఈరోజు 11, 11.5 నడిచినాయి. మీడియాలకి అయితే 10,000 అట్లా పోతున్నాయి అనమాట. ఇక మిగతా సీడ్స్ ఏమన్నా రేట్స్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక సెకండ్ రకాలు మాట్లాడుకుందాం. సీడ్స్ అంతా చూసుకున్నా కూడా 4 నుంచి 6,000 వరకు పోయినాయి. 2043 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 4 నుంచి 8,000 వరకు నడిచినాయి సెకండ్ రకాలు. మీడియాలకి అయితే 8 నుంచి 9,000 అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపట్టుకు.
ఇక మిగతా క్వాలిటీలు డబ్బీ, కడ్డీ, తెల్లకాయలు, మచ్చకాయలు చూసుకుందాం. ఏసీ అరైవల్స్ అయితే ఎక్కడ తక్కువగా పడుతున్నాయి. వాటి రేట్లు చాలా ఘోరంగా ఉన్నాయి. అన్ని 10,000 నుంచి 12,000 లోపలే నడిచినాయి. డబ్బీ కానీ కడ్డీ కానీ 2043 6 నుంచి 7,000, 5531 6 నుంచి 7,000 వరకు నడిచినాయి. ఏసీ అరైవల్స్ ఒకటే పాతవి 2023 స్టాకులు, 2024 స్టాకులు. ఇక డబ్బీ, కడ్డీ, తెల్లగాయలు, మచ్చకాయలు బాగానే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి 4,200 వరకు నడిచినాయి. చాలా మటుకు 1000 రూపాయల నుంచి కూడా బాగానే డబ్బీ కడ్డీ కూడా, ఎందుకంటే క్వాలిటీని బట్టి డిసైడ్ అయినాయి. 2043 రకాలు చూసుకున్నట్లయితే తాలు అట్లా సర్పన్ 102 తాలు కూడా ఈరోజు 2000 టాపు. ఇక 5531 గుంటూరు S10 ఇలా చెప్పుకుంటూ పోతే 341, 355 ఇది ఇంత తాళంతా చూసుకున్నా కూడా మనకి 500 నుంచి స్టార్ట్ అయినాయి. 500 నుంచి స్టార్ట్ అయ్యి 2, 2,500, 3,000 వరకు నడిచినాయి. అంటే కలర్ అనేది చాలా మటుకు కల్తీ చేసుకునేసి అనమాట కలర్, అట్లా రేట్స్ పోయినాయి అనమాట. ఇక మనకి 8466, 6263 ఇవి తెల్లగాయలు కూడా 2000 వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపట్టుకు. 646 మంజీరా మిగతా రకాలు అవన్నీ కూడా ఒక 1000 రూపాయల లోపలే నడిచినాయి. చాలా మటుకు తెల్లగా ఎక్కువ ఉంది, ఎందుకంటే మార్కెట్లో పెద్ద డిఫరెన్స్ లేదనమాట వీటికి వాటికి, అంటే తెల్లగాయలు ఇంచుమించు పోతున్నాయి అనమాట. ఇక ఈరోజు టాప్ చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ బాగానే నడిచింది మార్కెట్. 2043కి ఒక 500 నుంచి 1000 రూపాయలు అయితే పర్లేదు. అంటే 13, 14 పడుకోకుండా మనకి అంటే కిందకు పడకుండా 13, 14కి మనకి అంటే 12,000 కూడా పడలేవు. ఎక్కువ శాతం 13, 14 పడినాయి మంచి ఒరిజినల్ క్వాలిటీకి. పర్లేదు, స్టడీగానే ఉంది మార్కెట్. ఒక 500 తగ్గొచ్చు, పెరగొచ్చు. ఇంకా మిగతా చూసుకున్నట్లయితే సర్పన్ 102కి మంచి డిమాండే ఉంది. మంచి కార్పెంట్ కలర్ సైజ్ ఉంటే 15 నుంచి 16 వరకు నడుస్తున్నాయి, 17 కూడా నడచవచ్చు. మీరు క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఇంకా 5531లు, 341లు, 355లు ఇవంతా ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా అంటే చాలామంది రైతులతో సరుకు వచ్చే సమయం అందుకనమాట. ఇక కడ్డీ రకాలకైతే లోకల్ మార్కెట్ తగ్గింది కాబట్టి కర్ణాటక అయితే ఇప్పుడంతా ఆంధ్ర సరుకు, కర్ణాటక సరుకు అంటే నీళ్లు కట్టినట్టు ఈ సరుకులు ఎక్కువగా రాబోతున్నాయి. తెలంగాణ కూడా ఎక్కువగా తీసుకొస్తున్నారు మార్కెట్కి. పర్లేదు, మార్కెట్ అయితే స్టడీగానే నడుస్తుంది. డబ్బీ కానీ చాలామంది ఈరోజు 20 నుంచి స్టార్ట్ అయినాయి, 30 లోపల నడిచినాయి. కడ్డీ కానీ 20 నుంచి స్టార్ట్ అయ్యి చాలామంది 27,000 వరకు పడినాయి. చాలామంది మీడియాలు ఉంటే గిన 10 లోపల పడినాయి. మీడియాలు ఉంటే గిన అంటే చాలామంది కాయ క్వాలిటీ తక్కువ ఉంటేనే 10 లోపల పడినాయి అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ Arjun.